హలో అండి, welcome back to my channel. ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకు వచ్చాను. వీడియో నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి, రోజు చెప్పేలానే కమెంట్స్ పెట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు, సరేనా? ఈరోజు వీడియో gold ఎక్కువగా చేరాలంటే ఏం చేయాలి అని చూడబోతున్నాము. మనం ఏం చేస్తాం, కొంచెం కొంచెంగా మనీని దాచిపెట్టి సేవింగ్స్ చేసి ఆ వచ్చిన మనీకి కొద్ది కొద్దిగా మన వల్ల అయినంత, ఎక్కువ ఉంటే ఎక్కువ, తక్కువ ఉంటే తక్కువ, గోల్డ్ని కొనుక్కొని పెట్టుకుంటూ ఉంటాము. ఇది ఇప్పుడు నేను చెప్పబోయేది దాని గురించి కాదు, వేరేలాగా చూడండి. నచ్చినట్లయితే ఫాలో చేయండి, సరేనా? దానికి ముందు మన సబ్స్క్రైబరు ఒక కాలేజ్ స్టూడెంట్ తను అడిగారనమాట, ఆంటీ నేను మా అమ్మకు వరలక్ష్మి వ్రతానికి ఒక సిల్వర్లో గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నా, దానికి ఎలా పాకెట్ మనీతో సేవింగ్స్ చేయాలి చెప్పండి అని అడిగారు. ఇంతకుముందే నేను వీడియో చేసి పెట్టాను, వాళ్ళకి తెలియదు ఒకటి, కొత్తగా వచ్చిన వాళ్ళు అనుకుంటా. అందువలన ఒక 4 ముక్కలు చెప్పేసి మనం వీడియో చూద్దాం. ఇప్పుడు కాలేజ్ స్టూడెంట్స్ పాకెట్ మనీలో ఎలా సేవ్ చేయాలంటే, కొంతమంది కాలేజ్ బస్సులో వెళ్తారు. అప్పుడు అలాంటి వాళ్ళకి ఒక 100 రూపీస్ ఇచ్చారనుకోండి, వాళ్ళకి ఇష్టం ఉంటే ఏమన్నా అందరితో పాటు కొనుక్కొని తింటారు, కూల్ డ్రింక్స్ తాగుతారు, ఇలా చేస్తారు. లేదనుకోండి దాన్ని అలానే రిటర్న్ తెచ్చుకున్నట్లయితే 1 మంత్కి 2500 ఎంతో దొరికిద్ది. ఏమంటే సండేస్ ఉండదు కదా, ఒక 400 500 తీసేసినా కూడా 2500 అలా దొరికిద్ది. అది ప్రతి నెల దాచిపెట్టుకోవచ్చు. లేదు ఒక 500 ఖర్చులు పెట్టుకున్నా కూడా 2000 పక్కాగా మిగిలిద్ది, అలా చేర్చి పెట్టుకోవచ్చు. కొంతమంది ఏమంటే ఇంజనీరింగ్ స్టూడెంట్స్ అంటే కాలేజ్ బస్ వచ్చి వెళ్ళిద్ది. మామూలుగా బీకామ్ ఇలా ఆర్ట్స్ గ్రూప్ చదివే వాళ్ళు బస్ ఎక్కి వెళ్ళడం, లేకపోతే స్కూటీలు వెళ్ళడం ఇలా చేస్తూ ఉంటారు. బస్కి ఎంత ఇద్దా అంత పోగా ఇంకేమన్నా ఇప్పుడు మనం వచ్చేసి సేవింగ్స్ చేసి అమ్మకి ఏదన్నా గిఫ్ట్ ఇవ్వాలని అనుకున్నాం. అలాంటప్పుడు మనం ఏం చేస్తాం, ఖర్చులు పెట్టాం. మన ఖర్చుల్ని ఇంతకుముందు పెట్టుండొచ్చు, మనకేమీ లేదు ఏమనుకోవాలా. ఇప్పుడు వచ్చి అమ్మకు ఒక గిఫ్ట్ ఇద్దాం వరలక్ష్మి వ్రతానికి అనుకున్నాం. అలాంటప్పుడు మనం ఏం చేస్తామంటే ఆ బస్సుకి మాత్రం ఖర్చు పెట్టి మిగిలినవి అన్నీ మనం దాచిపెట్టుకుంటాం. వేటికి అనవసరమైన ఖర్చులకు వెళ్ళం. ఒక కాఫీ టీ తాగాలన్నా కూడా అందరితో లేదులే నాకొద్దు అని చెప్పేసి అవాయిడ్ చేసేసి ఆ మిగిలిన డబ్బుల్ని దాచిపెట్టుకోవటం ఉంటుంది. ఇంకా కొంతమంది చాలామంది చూసారంటే పార్ట్ టైం జాబ్ చేస్తారండి. మన ఊర్లో ఎలా తెలియదు, ఇక్కడైతే హాఫ్ డేనే కాలేజ్ ఉంటుంది, షిఫ్ట్ వైజ్గా ఉంటుంది, మార్నింగ్ షిఫ్ట్ ఈవినింగ్ షిఫ్ట్ అని. పొద్దున్నే వెళ్తే మధ్యాహ్నం వచ్చేస్తారు, మధ్యాహ్నం వెళ్ళిన వాళ్ళు ఈవినింగ్కి వస్తారనమాట. ఈ టైంలో మనకి ఒక హాఫ్ డే టైం దొరికిద్ది కదా, అప్పుడు ఏమన్నా చేసుకోవచ్చు మనం. కొంతమంది ఇంట్లో నుండే చదువుకునే పిల్లలు, మేము కాలేజ్ చదివేటప్పుడు ఇంట్లోనే చిన్న చిన్న పిల్లలు ట్యూషన్ తీసేవాళ్ళం అప్పట్లో. వచ్చి అడిగేవాళ్ళు చెప్పండి అని, సరే అని తీసేవాళ్ళం. పొద్దున పూట కొంతసేపు, ఈవినింగ్ బాగానే తీసేవాళ్ళం. ఇలా ఒక అమౌంట్ మాకు వచ్చేది మా ఖర్చులకి.
ఫుల్ అండ్ ఫుల్ పేరెంట్స్ మీద ఆధారపడకుండా వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా మనమే సంపాదించుకున్నాం అనుకుంటే ఒక నెలకు ఒక అమౌంట్ వచ్చేది. అప్పుడు వచ్చి 10 రూపీస్ అలా ఇచ్చేవాళ్ళండి, 15 రూపీస్, 20 రూపీస్ ఇంతే. ఇప్పుడైతే థౌజండ్స్లో పోయేసింది కదా. అప్పట్లో అది పెద్ద అమౌంట్ అప్పట్లో. అలా చేసుకునేవాళ్ళం. మీకు కూడా అలా ఉంటే టైమింగ్స్ ఏమన్నా ఉంటే చేసుకోవచ్చు. ఇంకా ఇప్పుడు నాకు తెలిసిన ఒక నలుగురు ఐదుగురు పిల్లలు వచ్చేసి వాళ్ళకి ఆఫ్టర్నూన్ కాలేజ్ అయిపోయింది, ఇంటికి వచ్చేస్తారు. రెస్ట్ తీసుకొని ఈవినింగ్గా మెడికల్ షాప్కి వెళ్తారండి. ఇక్కడ మెడికల్ షాప్ వచ్చి ఆఫ్టర్నూన్ టైంలో లంచ్కి వెళ్ళేటప్పుడు కొంచెంసేపు మూసేస్తారనమాట. మళ్ళీ తర్వాత తీస్తారు. తీసేటప్పుడు వెళ్ళేసి అక్కడ చేయడం, నైట్ వరకు చేయడం వలన వాళ్ళకి 10 నుంచి కొంతమంది 15,000 కూడా ఇస్తున్నారు, కొంతమంది 10,000 దొరుకుతుంది అనమాట గ్యారంటీగా సంపాదించుకుంటున్నారు. ఇది ఆడపిల్లలే వెళ్తున్నారు. ఇంకొంతమంది ఆ టైంలో డిపార్ట్మెంట్ స్టోర్స్లో వెళ్ళి బిల్ సెక్షన్లో కానీ అలా కూర్చొని సంపాదిస్తున్నారు. చాలా రకాలుగా సంపాదిస్తున్నారు. కొంతమంది వచ్చేసి క్లినిక్స్ అలా ఉంటాయి కదా, అక్కడికి వెళ్ళేసి ఆ టైంలో వర్క్ చేసేసి మనీ సంపాదిస్తున్నారు. ఏమంటే కూర్చొని టోకెన్స్ ఇస్తారనమాట. ఇక్కడ అక్కడ నాకు తెలియదు, టోకెన్స్ ఇస్తారు. పలానా వాళ్ళు వచ్చిన వాళ్ళకి వచ్చిన టోకెన్స్ ఇచ్చేసి పేర్లు పిలుస్తారు, ఏంటని ఎంట్రీ చేసుకుంటారు, ఏజ్ ఇవన్నీ డీటెయిల్స్. దీనికి కూడా మంచి అమౌంట్ ఇస్తారు. ఇలాంటివి చేస్తున్నారు, ఇలా సంపాదించుకుంటున్నారు. మనం సంపాదించుకోవాలనుకుంటే ఇలాంటి జాబ్స్ ఇష్టం ఉన్న వాళ్ళందరికీ నేను చెప్పడంలా, నాకు తెలిసిన విషయాలు చెప్తున్నా. ఇలా కూడా మనం సంపాదించుకోవచ్చు. సంపాదించి మనీని ఇప్పటి నుంచే అలవాటు చేసుకుంటున్నాం. మనం కష్టం అంటే ఎట్లా ఉంటుంది, కష్టపడటం నేర్చుకోవాలి, అదే సంపాదించడం నేర్చుకోవాలి. ఫారిన్ కంట్రీస్లో చూసారంటే చిన్నప్పటి నుంచే ఇంట్లో పనులు చేసే పిల్లలు పాకెట్ మనీని సంపాదించుకొని దాచిపెట్టుకునే వాళ్ళు కూడా ఉన్నారు. కార్లు తుడవడం, గార్డెన్ క్లీన్ చేయడం, ఇలా చిన్న చిన్న పనులు చేసి పేరెంట్స్ దగ్గర నుంచి అమౌంట్ సంపాదించుకుంటారు. పార్ట్ టైం జాబ్ చేస్తున్నారు. వాళ్ళకి చిన్నప్పటి నుంచి ఈ అలవాటు వస్తుంది. మన కంట్రీలో చూసారంటే అట్లా ఎవరు నేర్పించడంలా, అదొక ప్రెస్టేజ్ ఇష్యూగా చూస్తున్నారు. అలా చూడకుండా మనం సంపాదించుకోవాలి, మనం పైకి రావాలనుకుంటే మనం చదువుకునే అంటే స్కూల్ చదివేటప్పుడు మనకు కుదరదు, కాలేజ్ టైంలో కుదిరిద్ది. ఇంజనీరింగ్ స్టూడెంట్స్ అంటే కుదరదండి, వాళ్ళు మార్నింగ్ వెళ్ళి ఎప్పుడో వస్తారు, దూరంగా ఉంటుంది. అందుకని ఆర్ట్స్ చదివే స్టూడెంట్స్ కుదిరిద్ది. ఇలా చేసి సంపాదించడం నేర్చుకోవాలి. ఆ సంపాదించిన సంపాదనని జాగ్రత్త చేయడం కూడా వాళ్ళకి తెలిసిద్ది. మనం ఇంత కష్టపడి నైట్ వరకు కూర్చొని వర్క్ చేస్తున్నాం, ఈ డబ్బుని ఖర్చు పెట్టకూడదు, దాచిపెడదాం దాచిపెట్టుకుంటారు. ఇలా ఏదైనా చేస్తే ఇంకొంచెం ఎక్కువ మనీ దొరికిద్ది. అలా మనం సేవ్ చేసుకోవచ్చు. లేకపోతే మీరు అడిగారు కదా ఇప్పుడు అమ్మకి ఎలా గిఫ్ట్ ఇవ్వాలంటే, ఇప్పుడు ఇది మే, జూన్, జూలై, ఆగస్టు అలా వస్తుంది.
ఒక 6000 అలా దాచిపెట్టవచ్చు డైలీ 100 ఇస్తే. దానికి తగినట్లుగా చిన్న బౌల్ తీసి, బౌలో ఏదో మీరు అనుకున్నది ఒక చిన్నదిగా, పెద్ద వస్తువు కొనలేము, ఇప్పుడు వెండి రేటు కూడా పెరిగింది కదా, అలా ఇవ్వచ్చు అనమాట. నచ్చినట్లయితే ఫాలో చేయండి. మీరు అడిగారని నేను చెప్పాను, నాకు తెలిసిన విషయాలు. ఇప్పుడు మనం వీడియో చూద్దాం. gold తొందరగా ఎలా చేరిద్ది, చేరుతూ ఉంటుందంట ఈ పద్ధతిని మనం ఫాలో చేస్తే ఎలా చేరిద్ది చూద్దామా. ఏం లేదండి, మనం వచ్చేసి గోల్డ్కి ఇచ్చిన ఇంపార్టెన్స్ మిగిలిన వాటికి వేటికి ఇవ్వం అంత పెద్దగా. ఎప్పుడు చూసినా gold gold అని ఆలోచిస్తూ ఉంటాం, అది ఎలా కొనాలి, ఎలా దాచిపెట్టుకోవాలి, ఇలానే పోతూ ఉంటుంది. అయితే వెండి అని ఒకటి ఉంటుంది కదా, silver, దాన్ని కూడా దాచిపెట్టుకోవాలనుకుంటున్నారు. దాన్ని దాచిపెట్టడం వలన ఏం జరుగుతాయి మంచి అని చూడబోతున్నాం. ఎవరింట్లో అయితే ఎక్కువగా వెండి వస్తువులు ఉంటాయో వాళ్ళ ఇంట్లో gold కూడా విపరీతంగా ఉంటుందని చెప్తున్నారండి. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే వెండి మీద పెద్దగా ఇంట్రెస్ట్ చూపించే వాళ్ళు తక్కువ అనమాట, ఇప్పుడు చూపిస్తున్నారు. నా చిన్నప్పుడు అయితే ప్రతి ఇళ్లలో కుంకుమ బండ కూడా నేను చూడలేదండి, నిజంగా చెప్తున్నా. నేనున్న ఏరియాలో ఎవరిళ్లల్లో వెండి వస్తువులు పెట్టుకున్నట్టు నేను చూడనే లేదు. గోల్డే తక్కువగా ఉండేది, ఇంకా వెండి అసలు కొనేవాళ్ళు కాదు. ఏం పెట్టుకునేవాళ్ళు అంటే కాళ్ళకు పట్టాలు అంతే, ప్రతి ఒక్కళ్ళకి పట్టాలు ఉంటాయి కంపల్సరీ, అదొక్కటే ఉండేది వెండి వస్తువు. ఇప్పుడులాగా పూజ సామాన్లు కానీ మిగిలినవి కానీ ఏమి కొనుక్కునేవాళ్ళు కాదు, అంతే. ఆ తర్వాత పోగా పోగా మరి యూట్యూబ్ వలన లేకపోతే దేని వలన యూట్యూబ్లో ఇప్పుడు అందరు కొనుక్కున్నట్టు చూపిస్తున్నారు. అప్పుడు అవి చూడడం వలన మనకు కూడా కోరిక కలిగి కొనుక్కుంటున్నాం ఈ మధ్య కాలంలో బాగా. అప్పుడు అన్నీ ఉండేవి కాదు. ఎవరైతే వెండి వస్తువులు మంచిగా కొనిపెట్టుకుంటారో వాళ్ళ ఇంట్లో gold తనంతట తాను వచ్చి చేరిద్ది అంటున్నారండి. ఇప్పుడు వచ్చేసి మంచిగానే ప్రతి ఒక్కళ్ళు కొనుక్కుంటున్నారు. ఇలా కొనుక్కోని వాళ్ళు కూడా ఉన్నారు, కుంకుమ భరణ ఇది మాత్రం పెట్టుకొని ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. అలా కాకుండా కొనుక్కోండి వెండి వస్తువులు కూడా. మేము ఫస్ట్ టైము 4 years ముందు కొన్నప్పుడు ఒక కుంకుమ భరణ కొన్నాము, ఇక్కడే ఉంది అది, నల్లగా అయిపోయింది, బయట గాలి పడకూడదు కదా అందుకని. అది కొన్నప్పుడు ఎంత అంటే కాస్ట్ 32 రూపీస్. ఇప్పుడు వచ్చి ఒక గ్రామ్ ఎంత 111 రూపీస్ ఏమో చెప్తున్నారు. అప్పుడు వచ్చి 32 రూపీస్ 4 years క్రిందట. అప్పుడే కనుక మనం కొంచెం దీన్ని ఇన్వెస్ట్మెంట్కి కూడా కొనుక్కోవచ్చు. అప్పుడు కనుక కొంచెం ఎక్కువ కొనిపెట్టుకున్నట్లయితే ఇప్పుడు ఇచ్చేస్తే మనకి 3 రెట్లు పెరిగింది కదా. 32 ఎక్కడుంది, 111 రూపీస్ ఎక్కడుంది చూడండి ఎంత ఇంక్రీజ్ అయిందో. అలా కూడా మనం బార్ రూపాన కానీ కాయిన్స్ రూపాన కానీ కొనిపెట్టుకున్నట్లయితే ఫ్యూచర్లో మనం అమ్ముకోవచ్చు. ఇలానే 111 రూపీస్లోనే ఉండదు, పెరిగిద్ది. అందుకని ఆ విధంగా అయినా మీరు కొని పెట్టుకోండి, అలా కూడా కొనుక్కోవచ్చు అనమాట. ఇప్పుడు వచ్చేసి చాలామంది పూజ సామాన్లు అన్నీ కొనుక్కుంటున్నారు. ఈ వెండి ఉండడం వలన వస్తువులు 1, 2 కాదు, వెండి వస్తువులు కొంచెం ఎక్కువగా ఉండటం వలన ఏమైందంటే అది బంగారాన్ని మిగిలిన లోహాల్ని కూడా అట్రాక్ట్ చేసి ఎక్కువగా పెరగడానికి దోహదపడుతుంది అనమాట.
అప్పుడు మనం కనుక వెండి వస్తువులు పెట్టుకున్నట్లయితే ఆటోమేటిక్గా మన ఇంటికి gold అనేది ఆటోమేటిక్గా అంటే ఊరికే ఎవరో ఇచ్చి రాదు, మనమే మనకు తెలియకుండా మనం ఎక్కువగా గోల్డ్ని కూడా కొనటం స్టార్ట్ చేస్తాం అనమాట. ఎక్కడైతే వెండి వస్తువులు ఎక్కువగా ఉంటాయో ఆ ఇంట్లో gold కూడా చేరుతూ ఉంటుందని చెప్తున్నారండి. అందుకని ఒకేసారి కొనలేని వాళ్ళు చిన్న చిన్న వస్తువుల్ని నెలకోటి కూడా కొనుక్కోవచ్చు. పెద్ద అమౌంట్ ఎక్కువగా ఏముండదు కదా, కొని పెట్టుకున్నారంటే మీకు gold కూడా చేరిద్ది. అలానే ఈ gold ఇవన్నీ చేరాలంటే ఒక చిన్న పూజ ఉంది, అది చేశారంటే కూడా ఏమి పెద్ద తతంగాలన్నీ ఏమీ లేదు, పెద్ద ఖర్చులు లేదు. వెండి ఉంది కదండి, వెండి కాయిన్ ఒకటి, అదే silver కాయిన్ ఒకటి కొనుక్కోండి. కొనుక్కొని తమలపాకులు ఉంటాయి కదా, దాని మీద పెట్టేసి పసుపుతో రోజు అర్చన చేయాలన్నమాట. ఆ కాయిన్ మరుసటి రోజు తీసి శుభ్రం చేసేసుకొని మళ్ళీ పసుపుతో అర్చన చేసి పూజ చేసుకొని ఇంట్లో ఒక చిన్న దీపం అన్న పెట్టుకోండి. పెద్ద వెండి దీపాలు కొనలేని వాళ్ళు చిన్న దీపమైనా కామాక్షమ్మ దీపం ఉండనే ఉంది, అది కొని పెట్టుకోండి. అయ్యో తీసి చూపిద్దాం అనుకున్నా, నాకు ఒకరు గిఫ్ట్ చేశారు చూపిద్దాం అనుకున్నా మర్చిపోయానండి. ఇంత సైజులో కూడా దొరుకుతుంది తక్కువ రేట్లో, మీరు కొనుక్కోండి. కొనుక్కొని అంటే మన వసతికి తగినట్లే కదా, మనకు స్తోమత ఉంటే పెద్దది కొనుక్కోవచ్చు ఎక్కువ రేట్ ఇచ్చి. కొనలేని వాళ్ళు మేమేం చేయాలంటే చిన్నది కూడా కొనుక్కోండి. కొనుక్కొని కామాక్షమ్మ దీపాన్ని వెలిగించేసి పక్కన తమలపాకులో silver కాయిన్ పెట్టి రోజు పసుపుతో అర్చన చేసి పూజ చేసుకున్నారనుకోండి, మీకు తెలియకుండా మీ ఇంట్లో gold అనేది చేరుతూ ఉంటుంది. ఇప్పుడు gold చేరాలంటే మనం ఏం చేయాలి, ఇంకేదన్నా చేరాలన్నా ఒక్క silver ఉంటేనే మిగిలిన ఐటమ్స్ అన్నీ మన ఇంట్లోకి వచ్చేస్తాయి అని చెప్తున్నారు. అన్నీ నమ్మకమే కదండి, నమ్మకంతో చేసినట్లయితే రావచ్చు. మీకు గనక నమ్మకం ఉంటే కొన్ని silver ఐటమ్స్ కొని పెట్టుకోండి, చూద్దాం gold వస్తుందని. వచ్చిందనే చెప్తున్నారు చేసిన వాళ్ళు, అందుకని నేను మీకు ఈ విషయాన్ని షేర్ చేస్తున్నా. silver వచ్చి చాలా తక్కువేనండి. ఒకవేళ మీరు ఇలా కూడా ఫ్యూచర్లో silver ఒకేసారి కొనలేని వాళ్ళు ఫ్యూచర్లో silver ఐటమ్స్ కావాలంటే ఎవ్రీ మంత్ ఒక కాయిన్, silver కాయిన్, ఇప్పుడు gold కాయిన్ ఎలా కొంటున్నా అలా silver కాయిన్ వచ్చేసి చాలా తక్కువ కాస్ట్ అనమాట. silver కాయిన్ని కొనిపెట్టుకోండి ఎవ్రీ మంత్. ఈ కొనేటప్పుడు మనం చేయాల్సిన విషయం ఏంటంటే మంచి షాపులుగా చూసి కొనుక్కోవాలి silver కాయిన్. రిటర్న్ ఇచ్చేటప్పుడు అదే షాప్లోనే ఇచ్చేసి మనం ఆ silver ఐటమ్స్ని తీసుకునేలాగా అక్కడ మంచి డిజైన్స్ ఉన్నాయా అవన్నీ మనం చూసుకోవాలి. ఎక్కువగా ఉన్నాయా వస్తువులు. కొన్ని gold షాప్లో చూసారంటే బ్రాండెడ్ షాప్స్లో, నేను మలబార్ ఇలాంటి వాటిలో చూశానండి, silver ఐటమ్స్ వచ్చి చాలా తక్కువ ఉన్నాయి. నాకు ఎక్కువ డిజైన్స్ కనిపించాల, మోడల్స్ లేవు, ఏమీ లేవు, చాలా తక్కువ పెట్టుకొని ఉన్నారు. గోల్డ్లో మాత్రం ఎక్కువ పెట్టుకొని ఉన్నారు. అలానే పాడి సరవణ స్టోర్ అని ఉంది, అక్కడ చూస్తే ఒక సెక్షనే ఉందన్నమాట silver ఐటమ్స్. ఇది ఉంది ఇది లేదని లేదు, అన్ని మోడల్స్ ఉన్నాయి మీకు సమస్తం, చిన్న దగ్గర నుంచి పెద్దది వరకు ఉంది. అలాంటి షాప్స్లో కనుక మనం ఈ కాయిన్స్ కొనిపెట్టుకున్నాం అనుకోండి, అక్కడే మీ షాప్లోనే కొన్నామని ఇచ్చేసినట్లయితే మనకి ఏ డిజైన్ నచ్చిద్ది అది తెచ్చుకోవచ్చు. ఇది కూడా మనం గమనించాల్సిన విషయం. ఇంకోటి వచ్చేసి చిట్టు కూడా కట్టవచ్చు. ఎవ్రీ మంత్ 2000 రూపీస్ కట్టారనుకోండి, 11 మంత్స్కి 22,000 అయ్యిద్ది. ఆ 22,000కి 1 ఇయర్కి మీకు ఎంత వస్తుందో అన్ని వస్తువులు తెచ్చిపెట్టుకోవచ్చు. ఎవ్రీ ఇయర్ ఇలా 2000 2000 కట్టేసి, లేదు ఇంకా మేము ఎక్కువ కట్టగలం అంటే కట్టుకుంటే ఇంకా ఎక్కువ వస్తువులు వస్తాయి. ఇలా తెచ్చుకున్నా కూడా మన ఇంట్లో 2-3 సంవత్సరాల్లో silver అనేది ఎక్కువగా చేరిద్ది. 2000 అంటే అందరు కట్టగలరు కదా. ఇది ఎలా సిల్వర్కి విడిగా ఉందంటే వాళ్ళు ఏమన్నారంటే ఉందని చెప్పారు, పాడి సర్వనా స్టోర్లో చెప్పారు, మన ఊర్లో నాకు తెలియదు, ఇక్కడ చెప్పారు. లేకపోతే మనం gold చిట్టు కడుతున్నాం కదా అట్లా కట్టుకోవచ్చు. కట్టే ముందు వాళ్ళ దగ్గర ఒక మాట చెప్పండి, మేము ఇప్పుడు చిట్టు కడుతున్నాం, ఆ టైంలో gold తీసుకుంటే తీసుకుంటాం, లేకపోతే silver తీసుకుంటాం, ఓకేనంటే ఓకే అంటారు. ఏ షాప్లో అయినా ఫస్ట్ ఒక ఇన్ఫామ్ చేయండి. ఆ చిట్టు ముగుసుగానే మీరు silver ఐటమ్స్ కావాలంటే ఆ 22,000కి 20,000, కొన్నిట్లో 10 మంత్స్ ఉంటుంది, చక్కగా gold ఐటమ్స్ తీసుకోండి. లేదు అలా వద్దనుకుంటే ఎవ్రీ మంత్ 2000కో 1000కో కాయిన్స్ లేకపోతే బార్గానో మీ దగ్గర ఎలా ఉంటే అలా తీసి పెట్టుకోండి. కావాలంటే వస్తువులు తీసుకోవచ్చు, లేకపోతే అమ్మేసి మనీగా చేసుకోవచ్చు. ఒక ఇన్వెస్ట్మెంట్ కూడా ఇది ఉపయోగపడిద్ది. కానీ వెండి వస్తువులు ఉంటే gold అనేది తొందరగా చేరిద్ది అని చెప్తున్నారు. నమ్మకం ఉన్నోళ్ళు ఫాలో చేయండి ఈ టిప్స్ని. ఇదే ఈరోజు వీడియో. చిన్నదిగానే పెడుతున్నా, మరి పెద్దదిగా ఈ మధ్య పెట్టడంలా. ఇంకా మంచి వీడియోస్ వస్తాయి, చూసి సపోర్ట్ చేయండి. ఈ మధ్య పెద్దగా వ్యూసే రావడం లేదు కదా, ఎందుకని తెలియట్లేదు. ఏమన్నా ఉంటే మిస్టేక్స్ చెప్పండి, సర్దిద్దుకుంటాను. కింద కమెంట్ సెక్షన్లో పెట్టండి. నేను మధ్యలో ఆపేశాను కదండి, ఎందుకులే అని మళ్ళీ అందరు అడుగుతూ ఉన్నారు, సరే అని పెడదాం, మీకోసమే చేస్తున్నాను. చూడండి, చూస్తేనే కదా నాకు ఇంకా మంచిగా పెట్టాలనిపిస్తుంది. ఏమన్నా ఉంటే కింద కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరొక మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.